Hi viewers, welcome to Bhaskar's area. AP Mega DSC 2025కు సంబంధించిన ఫైనల్ కీ ఈ రోజు విడుదలవ్వడం జరిగింది. మరి ఫైనల్ కీ విడుదలవ్వడంతో చాలా మంది అభ్యర్థులకు ఫైనల్ కీ మీద చాలా రకాలైనటువంటి సందేహాలు వస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మరి ఆ సందేహాలకు సమాధానాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. మరి AP mega DSC final key విడుదల అవ్వడంతో మరి ఈ ఫైనల్ కీలో ఏమైనా మార్పులు ఉన్నాయా? ఒకవేళ మార్పులుంటే ఆ మార్పులు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్స్ లో మరి క్యాండిడేట్ లాగిన్ లో మారాయా లేదా అంటూ చాలా మంది అభ్యర్థులకు సందేహం వస్తుంది. మరి AP mega DSC final keys ఈ రోజు విడుదలయ్యాయి. మరి ఈ ఫైనల్ కీలో ఎక్కువగా మార్పులైతే లేవు. గతంలో ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఇనీషియల్ కీకి ఈ రోజు విడుదల చేసినటువంటి ఫైనల్ కీకి ఎక్కువ మార్పులు చేర్పులు అనేవి లేవు. కేవలం 1-2 మాత్రమే మార్పులు అనేవి ఉన్నాయి. మరి కొద్ది మందికి అయితే అసలుకు ఒక్క క్వశ్చన్ కూడా చేంజ్ లేకోకుండా ఫైనల్ కీలు అనేవి విడుదలయ్యాయి. అభ్యర్థులు ఏవైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో ఆ అబ్జెక్షన్స్ అన్నింటినీ పరిశీలించిన తర్వాత అధికారులు ఫైనల్ కీ విడుదల చేయడం జరిగింది. మరి ఇనీషియల్ కీకి ఫైనల్ కీకి మరి ఎక్కువ భారీగా తేడాలైతే లేవు. మరి ఇక్కడ మనం ఇనీషియల్ కీకి ఫైనల్ కీకి ఏవైనా తేడాలు ఉన్నాయా? తేడా ఉంటే ఏ విధంగా వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ నేను మరి ఇక్కడ ఒక ఇనీషియల్ కీ ఓపెన్ చేశాను. ఈ ఇనీషియల్ కీలో మరి 42nd question open చేశాను. 42nd question కు 4 అనే ఆన్సర్ ఉంది. మరి మరో పక్క ఫైనల్ కీ కూడా ఓపెన్ చేశాం. మరి ఈ ఫైనల్ కీలో కూడా 42nd question కు ఆన్సర్ 4 గా ఉంది. ఈ విధంగా మరి అభ్యర్థి ప్రతి క్వశ్చన్ ను కూడా కంపేర్ చేసుకొని మరి ఇనీషియల్ కీకు ఫైనల్ కీకు ఏమైనా తేడా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మరి అభ్యర్థులకు చాలా టైం పట్టే అవకాశం ఉంది. మరి ఇలాగే కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఏమైనా మార్పులుంటే ఏ విధంగా కనిపిస్తాయి? గతంలో అయితే ఒక టేబులర్ ఫామ్ లో యాడ్ స్కోర్ అని ఇస్తే అందరికీ ఒక మార్క్ యాడ్ అయ్యేది. అలా కాకుండా 1 or 2 లేదా 3 or 4 అంటూ మరి ఆన్సర్స్ ఇవ్వడంతో 3, 4 సెలెక్ట్ చేసినటువంటి వారికి మార్క్ వచ్చేది. అలా మనకు ఇచ్చేవారు. మరి ఇప్పుడు మనం ప్రతి క్వశ్చన్ ను కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ యాడ్ స్కోర్ ఇస్తే ఏ విధంగా మీకు చూపించడం జరుగుతుంది అనేది నేను ఇక్కడ ఒక శాంపుల్ చూపిస్తున్నాను. ఫైనల్ కీ లో మరి ఈ విధంగా ఇక్కడ చూడండి, 44th question. మరి 44th question కు 2 సెలెక్ట్ చేసినా, 3 సెలెక్ట్ చేసినా, 4 సెలెక్ట్ చేసినా, అంటే ఈ 2, 3, 4 అనే ఆప్షన్స్ లో ఏ ఆప్షన్ ను సెలెక్ట్ చేసినా మీకు మార్క్ రావడం జరుగుతుంది. అలా కాకుండా 1 అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసి ఉంటే అటువంటి వారికి మార్క్ అనేది రాదు అంటూ మరి ఫైనల్ కీలో ఇలా టోటల్ గా 2, 3, 4 కరెక్ట్ అన్నప్పుడు ఈ విధంగా, లేదు కేవలం 2 ఆన్సర్సే కరెక్ట్ అన్నప్పుడు ఆ రెండింటికి మాత్రమే టిక్ రావడం, లేదా ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేసినా మార్క్ ఇవ్వాలనుకున్నప్పుడు నాలుగిటికి టిక్ మార్క్ రావడం, ఇటువంటి మార్పులు అనేవి ఉన్నాయి కొద్దిగా. మరి ఈ మార్పులను గమనించి అభ్యర్థులు మరి ఇనీషియల్ కీకి ఫైనల్ కీకి ఏవైనా తేడాలు ఉన్నాయా అనే విషయాన్ని వారు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ డౌట్ ఏంటి అంటే, మరి రెస్పాన్స్ షీట్ లో ఏమైనా మార్పులు ఉన్నాయా అని చాలా మంది అభ్యర్థులకు సందేహం వస్తుంది. మరి ఇదే క్వశ్చన్ ను మనం రెస్పాన్స్ షీట్ లో ఇక్కడ రెస్పాన్స్ షీట్ చూపిస్తూ ఉన్నాను. మరి రెస్పాన్స్ షీట్ లో ఈ క్వశ్చన్ 32nd question చూస్తూ ఉన్నాం. ఇందులో ఒకవేళ మనకు మారి ఉంటే ఇక్కడ రెస్పాన్స్ షీట్ లో కూడా మారి ఉండాలి. కానీ ఇక్కడ ఎటువంటి మార్పులు లేవు. స్టార్టింగ్ ఇనిషియల్ కీ విడుదల చేసినప్పుడు, రెస్పాన్స్ షీట్స్ విడుదల చేసినప్పుడు ఏ విధంగా అయితే ఉందో ప్రస్తుతం లాగిన్ లో కూడా అలాగే ఉంది. ఇక్కడ చూజన్ ఆప్షన్ 2 అని ఉంది, మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ 4 అని ఉంది. మరి ఈ క్వశ్చన్ లో ఎటువంటి మార్పులు లేవు కాబట్టి మరి రెస్పాన్స్ షీట్ లో అభ్యర్థులకు ఎటువంటి మార్పులు లేవు అనేది అభ్యర్థులు ఇక్కడ గమనించవచ్చు. కేవలం మరి ఇనిషియల్ కీ ఫైనల్ కీస్ ను కంపేర్ చేసుకోవడం ద్వారా మరి ఏవి తప్పు ఏవి కరెక్ట్ అనేది అభ్యర్థులు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇది AP mega DSC final కీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.